ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా మిక్స్డ్ టాక్తో అయితే థియేటర్లు అలా రన్ అవుతుంది. ఇది ఈ విధంగా ఉండగా మన భాగ్యశ్రీ బ్రోస్ తన ఈ ఇన్స్టాగ్రామ్ ఐడి అయినా తన ట్విట్టర్లో అయినా వచ్చేటటువంటి పోస్టులు చూసి కింద కామెంట్లు మామూలుగా రావట్లే భయ్యా. సో మ్యాటర్ ఏంటంటే హీరో హీరోయిన్లు సినిమాలు తీయడం కామన్, వాళ్ళిద్దరు ప్రమోషన్లో జరగడం కూడా కామన్. ఏదో ఒకటి లేదా రెండు లేదా మూడు ఫొటోస్ పోస్ట్ చేయొచ్చు. కానీ మన భాగ్యం మట్టికి మామూలుగా పోస్ట్ చేయట్లేదు. ఫోటోల మీద ఫోటోలు, రోజుకు 2-3 ఫోటోలు పెడుతుంది, అప్పుడప్పుడు వీడియో పెడుతుంది. ఏంది మ్యాటర్ అని చెప్పి చాలా మంది అయితే కింద కామెంట్ చేస్తున్నారు. నా గెస్సింగ్ కరెక్ట్ అయినట్టయితే వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు అనేటటువంటిది నాకు గట్టిగా అనిపిస్తుంది. మన రామ్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ లవర్ బాయ్, తన్ని చాలా మంది ఫ్లడ్ చేయడానికి చూస్తుండొచ్చు, కానీ తను మట్టిగా ఎవరికి కూడా కరగడు. సో తను ఎంత లవర్ బాయ్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఒకసారి పోస్ట్ పెడితేనే ఆల్మోస్ట్ మన టాలీవుడ్లోనే బాలీవుడ్లోనే ఎవడికి రానటువంటి లైక్స్ అయితే తనకు వచ్చాయి. ఆల్రెడీ తను స్టిల్ బ్యాచిలర్. సో మన భాగ్య తన్ని లవ్ చేస్తుంది, అందుకే ఈ విధంగా ఇన్ని పోస్టులు పెడుతుంది. కానీ రామ్ మట్టికి తన లవ్ యాక్సెప్ట్ చేసి ఉండడు ఈ సినిమా మట్టికి. ఆ తర్వాత మన రామ్ వేరే ప్రాజెక్టులో ఇదవుతాడు అని చెప్పి కూడా రూమర్స్ వస్తున్నాయి. మరి ఏంది అనేటటువంటి వెయిట్ చేసి చూడాలి. ఫస్ట్ టైం చూస్తున్నా.